Arrest అనేది అది అది తప్పకుండా liquor scam అనేది జరిగింది కాబట్టి అరెస్ట్ చేశారు. పూర్తి ఆధారాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణలో మూడు చోట్ల, ఆంధ్రాలో రెండు చోట్ల డెన్నులు ఏర్పాటు చేసి మరీ డబ్బులు అనేది తరలించారని పూర్తి సాక్ష్యాధారాలతోటే వాళ్ళని అరెస్ట్ అయితే చేయడం జరిగింది. దానిలో అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది ఏం లేదండి.
అంటే ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత ఆయన కనీసం మినిమం సదుపాయాలు ఇవ్వడం లేదని చెప్పి కోర్టులో పిటిషన్ వేసుకొని కూడా ఆయనకి A C, fridge, T V, personal assistant అన్ని సదుపాయాలు కూడా రాజభోగాల కింద కల్పించడం జరిగింది. కానీ ఇక్కడ ఏమీ కల్పించట్లేదు, ఆయన ఇబ్బంది పెడతా ఇబ్బంది పెడుతున్నారని చెప్తున్నారు. మీరేం చెప్తారు దానికి?
ఈ వైసీపీ నాయకులకు నేను ఒకటి అడుగుతున్నా అండి, అది జైలు అనుకుంటున్నారా లార్జ్ అనుకుంటున్నారా? ఇంకా నయ్యం అది. ఇప్పుడు గతంలో ఒక వైఎస్ఆర్ మంత్రి మాట్లాడారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి దోమలు కుడుతున్నాయంటే రంభ మేరక మేరకలచ్చి కుడతారా అన్నాడు. అంటే ఏమనుకుంటున్నారు వీళ్ళు? మరి వీళ్ళకనేసరికి ఏమో ఒక న్యాయం, వాళ్ళకి ఒక న్యాయమా? అంటే ఇప్పుడు డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళ వ్యక్తి గురించి ఏమో అట్లా మాట్లాడతారు, ఒక మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గురించి అలాంటి వ్యాఖ్యలు మాట్లాడినప్పుడు ఇలాంటి సందర్భం వస్తుందని వాళ్ళు ఊహించలేదా? అంటే వాళ్ళకి అనేసరికి ఏమో ఒకలాగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఒకసారి అర్థం చేసుకోవాలి వైఎస్ఆర్సీపీ నాయకులు ఇప్పటికైనా కూడా చట్టం ఎవరికి చుట్టం కాదండి, అందరికీ సమానమే. ఇప్పటికే ఇప్పుడు ఇచ్చిన ఏదైతే ఫెసిలిటీస్ ఉన్నాయో అవే ఓవర్ అండి, అవే ఎక్కువ. అది అసలు అంటే అలాంటివి ఎవరు కూడా ప్రొవైడ్ చేయద్దు జైల్లో ఎక్కడ కూడా. అలాంటి అసలు ఇప్పుడు మనం గతంలో చూసినాము, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి జైల్లోకి వెళ్ళినప్పుడు కానీ జైల్లో కూర్చున్నప్పుడు కానీ అన్ని ఫోటోలు వీడియోలు తీసి వైరల్ చేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఎక్కడ కూడా జైల్లో అసలు కెమెరా అనేది అలో చేయరు, సెల్లే అలో చేయరు. అలాంటిది ఎంత వైరల్ చేశారంటే అప్పుడు రాజ్యాంగాన్ని మొత్తం తుంగలో దొక్కి మీడియా ఉంది కదా అని వైఎస్ఆర్సీపీ విచ్చలవిడిగా వాడుకున్నారు.
ఇక్కడ liquor scam అనేది అసలు జరగలేదు, కావాలనే కక్షపూరితంగా చెప్తున్నారు. ఇదే అరెస్టులు అనేది జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తే మా పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేస్తారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా? పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేసే అవకాశం ఉందంటారా?
ఈ ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు. చేయమనంటే పదకొండు మంది ఎమ్మెల్యేలను త్వరగా రాజీనామా చేయమనండి. అప్పుడే వైఎస్ఆర్సీపీకి ఉన్న ప్రజల్లో ఉన్న సానుభూతి కానీ, ప్రజలకు ఉన్న ఆ పార్టీలో ఉన్న ఎంతవరకు వ్యతిరేకత ఉంది, ఎంతవరకు పార్టీ బలం ఎంత, పార్టీ ఎంత క్యాడర్ ఎంత అనేది పార్టీ నాయకులకు కూడా అర్థమైంది కదా. ఇంత పదకొండు సీట్లు కూడా రావు, పదకొండు సీట్లు కూడా రావు.
ఒక మాటలో చెప్పాలంటే అసలు ఏపీలో liquor scam జరిగిందా లేదా, మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
నూటికి నూరు శాతం జరిగిందండి. నిప్పు లేనిదే పొగరాదు. పూర్తి సాక్ష్యాధారాలతోటి ప్రజల ముందటనే మీడియా ముంగట అన్ని సాక్ష్యాధారాలు పెట్టినప్పటికీ కూడా ఇంకా అది అక్రమ కేసు అంటే ఇక బుద్ధి తక్కువ పనండి. పూర్తి సాక్ష్యాధారాలు ఉన్నాయి, ఇంకా అంతకు మించి ఏముంటుందండి?
అంటే నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంతో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఆరోపిస్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు ఏపీలో liquor scam జరిగిందనడానికి ఎక్కువ మంది కూడా జరిగిందని చెప్పి ఆన్లైన్ పేమెంట్ల గురించి మాట్లాడుతున్నారు, కానీ ఇక్కడ జరగలేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఏది నిజమంటారు?
రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఏం లేదండి. ఈ ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో ఒకటే ఒక రాజ్యాంగం ఉందండి, అది డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఒకటే ఉంది, అదే నడుస్తుంది. వీళ్ళు ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారో అది ఎవడైతే తప్పు చేసిండో ఆ తప్పు చేసినోనికి ఒకవేళ మర్చిపోతే, ఇప్పుడు తప్పు చేసిన వానికి కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు, తప్పు చేసిన వానికి శిక్ష తప్పకుండా ఉండాలని కొంతమంది పేర్లు మాత్రమే రాసుకోవడం జరిగింది. ఆ పేర్లను గుర్తు పెట్టుకోవడానికి మాత్రమే ఆ బుక్ అనేది ఒక డిక్షనరీ అనేది ఒక మెయింటైన్ చేయడం జరుగుతుంది.
ఫైనల్ గా లిక్కర్ స్కామ్ లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా లేదా, మీ అభిప్రాయం ఏంటి?
తప్పకుండా అండి, ఆయనకు జైలు ఏం కొత్త కాదండి, ఇప్పటికే పదహారు నెలలు జైలు పోయొచ్చిండు. మా అంటే ఇప్పుడు అరెస్ట్ అయితే ఇంకో నాలుగైదు నెలలు అరెస్ట్ అయితే దాని తర్వాత మనమే వస్తామని జగన్ గారే చెప్తున్నారు. అంటే ఇంతకంటే దానికి సాక్ష్యాధారం ఏం కావాలంటే తప్పకుండా అరెస్ట్ అవుతాడు. అందుకోసమే ఆయన చూస్తున్నాడు. ఎందుకనంటే ఆయన మళ్ళీ సానుభూతితోటి మళ్ళీ కోడికత్తిలాగా మళ్ళీ ఏదంటే జైలుకి వెళ్ళారో మన నాన్న పేరు మీద విగ్రహాలు పెట్టడం అని సాను అన్ని రకాల సానుభూతి పొందడం కోసమే ఈ అంతా డ్రామా అనేది కూడా ఆయనే నడిపిస్తుండు. తప్పకుండా ఆయన అరెస్ట్ కావాలి, ఆయన సానుభూతి రాని ఇంకేదన్నా రాని ప్రజలే నిర్ణయిస్తారు, ప్రజలే న్యాయ నిర్ణేతలు.